నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలో కొనసాగుతున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రోజు ఆయన పట్టణంలోని ఏడు వార్డుల్లో తన పర్యటనను కొనసాగిస్తారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని గెలిపించాలని తన ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు. తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా రెండవ విడత ఏర్పడే ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా నిలవాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరుతూ తన ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రకటించిన మేనిఫెస్టోను సగం వైఎస్ఆర్ పార్టీలోనివే, మరికొన్ని తెలంగాణ, కర్ణాటక మేనిఫెస్టోను కాఫీ కొట్టిన కిచిడీ లాంటిది అని ఎద్దేవా చేశారు. కూటమి తెచ్చిన మేనిఫెస్టోను కూటమిలో ఉన్న పార్టీలో నమ్మే పరిస్థితే లేదు అన్నారు. చంద్రబాబు నాయుడు హామీలు నిలబెట్టుకోరని బీజేపీకి తెలుసు. అందుకే మేనిఫెస్టో ప్రకటన సమయంలో కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే వేసుకున్నారు. బీజేపీ నాయకులు ఆ మేనిఫెస్టోను తీసుకోవడానికే నిరాకరించారు. మేనిఫెస్టో అంటే విలువలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించే గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పుడే ప్రతిపక్షం వారికి అధికారం వచ్చేసినట్టుగా లోకేష్ రాజధానిని నిర్మిస్తామని అంటున్నారు. వారి ధ్యాస అంతా ఇంకా భూములు దోచుకోవడంపైనే ఉందన్నారు. ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మరింత అండగా నిలవాలన్న ఆలోచన ఇప్పటికీ కూడా వారికి లేదు అని అన్నారు. చంద్రబాబు నాయుడి హామీలను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోపై రాష్ట్రంలోనే ఎవ్వరికీ కూడా నమ్మకం లేదని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అన్నీ పూర్తి చేశారు. కరోనాతో రాష్ట్ర దేశ ఆర్థిక పరిస్థితి ఏ స్థాయిలో పడిపోయింది మన అందరికీ కూడా తెలుసు. అయినా ఆడిన మాట తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అన్ని పథకాలు అందించారు. రానున్న ఐదేళ్లలో మరింత రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగుతుందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఎన్నికల ప్రచారంలో శ్రీమతి అనీషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, కొండేటి నాగభూషణం, chairman Venkatareddy Yadav, Punganur municipal chairman Aleem Basha, Prakruddin Sharif, Boyakonda ఆలయ కమిటీ చైర్మన్ నాగరాజరెడ్డి, వ్యవసాయ market committee chairman Amarnath Reddy, Mutyam Shetty Vishwanath, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, ఆవుల అమరేంద్ర, తుంగా మంజునాథ్, పూల త్యాగరాజు, అమ్ము, ఎస్ఎస్ రెసిడెన్సీ హరి, తుపాకుల మనోహర్ మరియు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రా అనంతరా, ఏదో పెద్ద ఇచ్చేసారా? అనంతరా వస్తా.
ఈ మేనిఫెస్టో విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో ఏది కూడా అమలు చేయకుండా ఐదు సంవత్సరాలు కేవలం రాజధాని చుట్టూ ఉన్న భూముల కోసం ప్రాకులాడాడు తప్ప ఆయన ప్రజలకు ఏమైనా చేయాలని కానీ ఎన్నికల హామీలు నెరవేర్చాలని కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు అప్పుడే మొదలు పెట్టారు. యుద్ధ ప్రాతిక పదికన మేము మొదలు పెడతాము రాజధాని కట్టడాన్ని అని చెప్పి లోకేష్ బాబు ఇచ్చాడు ఇది ప్రెస్లో. అంటే ఇప్పుడే వాళ్ళు అధికారం వచ్చేస్తా ఉన్నట్లు మళ్ళా రాజధాని చుట్టూ ఉండే భూములకు అంకితం అయిపోవాలన్నారు తప్ప వాళ్ళకు ప్రజలకు సేవ చేయాలనే యావ ఏ స్థానానికి ఏ కొంచెం కూడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో అన్నీ కూడా అమలు చేసి ప్రజల మన్ననలు పొంది ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అందరికీ కూడా చెప్తా ఉన్నాడో ముప్పై ఐదు సంవత్సరాలు మన పరిపాలన కొనసాగాలని ఆ విధంగానే కొనసాగుతుంది. ఆయన మాట తప్పకుండా మడం తిప్పకుండా హామీలన్నీ కూడా నెరవేరుస్తాడనే నమ్మకం మా అందరికీ కూడా ఉంది. రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎక్కువగా ఉంది. మేనిఫెస్టో రిలీజ్ చేశారు, దాంట్లో చాలా అంశాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉండేటివి ఉన్నాయి. పేర్లు మార్చి వాటిని అన్ని కూడా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అమలు చేసినవి ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అమలు చేసినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మిక్స్ చేసి కిచిడి మాదిరి తయారు చేసి ఆ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. దానికి వాళ్ళ కూటమి పార్ట్నర్ అయిన బీజేపీ ఆమోదం కూడా లేదు. వాళ్ళు నిర్ద్వందంగా చెప్పారు, మా ఫోటోలు వేయద్దండి, మా పార్టీ పేరు రాయొద్దండి అని. కాబట్టి వీళ్ళిద్దరు ఫోటోలు వేసుకొని ఇద్దరే రిలీజ్ చేశారు కూటమి పేరుతో. కానీ కూటమికి సంబంధించింది కాదు, ఇది కేవలం జనసేనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఈ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోను తలదన్నే విధంగా అన్ని అబద్ధాలు కూడా చొప్పించి రాశారు. తప్పనిసరిగా దీన్ని ప్రజలు ఏ స్థాయిలో తిరస్కరిస్తారో మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేదు. చంద్రబాబు చెప్పే మాటలు కానీ, చంద్రబాబు రాసిన రాతలు కానీ, చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కానీ ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మేనిఫెస్టో అంటే నమ్మకం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మేనిఫెస్టో అంటే భగవద్గీత గాను, బైబిల్ గాను, ఖురాన్ గాను చూడాలని ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళిద్దరికీ పోలిక ఈ మేనిఫెస్టోలోనే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఏముందో దాన్ని తలదన్నే విధంగా ఈరోజు చాలా అబద్ధాలన్నీ చొప్పించి రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు నిన్నటి రోజు రిలీజ్ చేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మేనిఫెస్టోని రిలీజ్ చేశాడు. ఈ మేనిఫెస్టో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.